అంతన్నాడింతన్నాడు, అమెరికాను అట్లాస్లో టాప్ పొజిషన్లో వెలిగిపోయేలా చేస్తానన్నాడు. కానీ రోజుకో సంచలన నిర్ణయంతో అటు అమెరికన్లను, ఆ దేశానికి ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం కోసం వలసొచ్చే వారిని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించేలా చేస్తున్నాడు ట్రంప్. మొన్నటి వరకు ట్రేడ్ వార్, వలసలు, ఆర్థిక విధానాలపై అడ్డగోలు డిసిషన్స్తో రచ్చ చేసిన ట్రంప్ ఇప్పుడు వీసా రూల్స్లో మరిన్ని మార్పులకు శ్రీకారం చుట్టాడు. డయాబెటీస్, ఊబకాయం, క్యాన్సర్ వంటి దీర్ఘకాల జబ్బులతో బాధపడుతున్న వారికి అమెరికాలో నో ఎంట్రీ బోర్డు పెట్టించే ప్రయత్నాలు ముమ్మరం చేశాడు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలున్న వారిని అమెరికా వచ్చేందుకు లేదా అక్కడ ఉండేందుకు అనుమతించవద్దని ఇప్పటికే అమెరికన్ ఎంబసీ ఆఫీసులు, కాన్సులేట్లకు ఆదేశాలు పంపాడు ట్రంప్. దీంతో లక్షల మంది భారతీయులు, వలసదారులపై ఈ ప్రభావం పడనుంది.
డయాబెటిస్, ఒబెసిటీ ఉంటే అమెరికా వీసా క్యాన్సిల్. ట్రంప్ తెంపరి నిర్ణయాలు యుఎస్ను ఎటు తీసుకెళ్తాయి? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వీసాల విషయంలో సంచలన ప్రకటన చేశారు. డయాబెటిస్, ఒబెసిటీ ఉన్నవాళ్లకు యుఎస్ వీసా ఇవ్వలేమని స్పష్టం చేస్తూ కొత్త గైడ్ లైన్స్ రిలీజ్ చేశారు. ఈ నిబంధనలు వెంటనే అమలు చేయాలని ఎంబసీలు, కాన్సులర్ కార్యాలయాలకు ట్రంప్ యంత్రాంగం ఆదేశాలిచ్చింది. యుఎస్ ప్రభుత్వ వనరులపై ఆధారపడే వలసదారులను అడ్డుకోవడమే ట్రంప్ ప్రధాన లక్ష్యం. అందుకే ఇకపై వీసా అధికారులు దరఖాస్తుదారుల వయసు, ఆర్థిక స్థితితో పాటు ఆరోగ్యం కూడా పరిశీలించనున్నారు. భవిష్యత్తులో ఒక వ్యక్తి ఖరీదైన వైద్యం కోసం అమెరికా ప్రభుత్వ సహాయంపై ఆధారపడతామంటే అలాంటి వాళ్ల వీసా రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. ఎన్ఆర్ఐలు, వలసదారులు, అమెరికా వెళ్లే విద్యార్థులు, ఉద్యోగులు ప్రభుత్వానికి భారమా కాదా అని వీసా అధికారులు నిర్ణయిస్తారు. వీసా దరఖాస్తు చేసిన వారి ఆరోగ్యాన్ని పరిగణలోనికి తీసుకుంటారు. గుండె జబ్బులు, శ్వాసకోశ సమస్యలు, క్యాన్సర్, మధుమేహం, జీర్ణక్రియ వ్యాధులు, నాడీ సంబంధిత వ్యాధులు, మానసిక ఆరోగ్య సమస్యలు, వైద్యం కోసం లక్షలు ఖర్చయ్యే ట్రీట్మెంట్ అవసరమైతే అప్పుడిక అమెరికాలో అడుగు పెట్టడం కష్టమే. ఒబేసిటీని కూడా చాలా తీవ్రంగా పరిగణలోనికి తీసుకోనుంది ట్రంప్ సర్కార్. దీనివల్ల ఉబ్బసం, స్లీప్ ఎప్నియా, అధిక రక్తపోటు వంటి సమస్యలొస్తాయి అంటోంది. కాబట్టి ఒక వలసదారుడు లేదా వీసాపై అమెరికా వెళ్లే వ్యక్తి పబ్లిక్ ఛార్జ్ అవుతాడా లేదా అనేది ఖచ్చితంగా చూస్తారు. అంటే ప్రభుత్వ వనరులపై భారమవుతుందా, వారికి ఖరీదైన దీర్ఘకాలిక వైద్య సంరక్షణ అవసరమా అని అధికారులు నిర్ణయిస్తారు. ఇంతకుముందు వీసా ప్రాసెస్లో టీబీ, హెచ్ఐవి చెకింగ్స్ వంటి అంటువ్యాధులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు మొత్తం దరఖాస్తుదారుడి హెల్త్ ప్రొఫైల్ అంతా చెక్ చేస్తారు. మీ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చవుతుంది, ప్రభుత్వ సహాయం లేకుండా జీవితాంతం ట్రీట్మెంట్ తీసుకోవచ్చా, మీ పిల్లలకు ఏదైనా ప్రత్యేక శ్రద్ధ అవసరమా? మీరు పని చేయగలరా? మీ తల్లిదండ్రులు అనారోగ్యంతో ఉన్నారా? వారు మీతోనే ఉంటారా? ఇలాంటివన్నీ అడుగుతారు. ఈ rule visiting visa, tourism, travelling లేదా స్టూడెంట్ వీసా వంటి తాత్కాలిక వీసా ఉన్నోళ్లకు కూడా వర్తించే అవకాశం ఉంది. ట్రంప్ ప్రభుత్వం 2019లో పబ్లిక్ ఛార్జ్ రూల్ కఠినతరం చేస్తూ మన సమాజానికి ఉపయోగపడే వాళ్లను మాత్రమే అమెరికాకు వచ్చేందుకు అంగీకరిస్తామని చెప్పింది. ఈ రూలు వలసదారులపై, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారిపై ప్రభావం చూపుతుంది. ఈ రూల్ వీసా రిజెక్షన్ పెంచడమే కాకుండా అమెరికాలో హెల్త్ కేర్ సేవలను పొందడంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని నిపుణులు అంటున్నారు.
ఎవరైనా పర్మనెంట్గా అక్కడ ఇమిగ్రేషన్కి వచ్చిన వాళ్ళకి ఈ డబ్బులన్నీ ఉంటే అవన్నీ గవర్నమెంటే కట్టాలి కదా, మన దగ్గరకు వచ్చి చేస్తున్నారని చాలా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. పక్క పక్క దేశాల నుంచి వచ్చి మెడికల్ ట్రీట్మెంట్ కోసం అక్కడే ఉండిపోవటం ఆ గవర్నమెంట్ భరించవలసిన పరిస్థితి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఒక వీసా అప్లికెంట్ హెల్త్ ఆరోగ్య పరిస్థితి అక్కడ వీసా ఆఫీసర్ చేయగలడా లేదా? సామాన్యంగా లక్ష ఎక్కువ మంది పర్సంటేజ్కి ఈవేళ డయాబెటీస్ అలాంటి జబ్బులు ఉన్నాయి, కానీ అన్నీ మేనేజ్ చేస్తున్నారు వైద్యంతో, మెడికేషన్తో. ఒక 50 సంవత్సరాల క్రితం డయాబెటీస్ ఏంటి, ఏ ప్రాబ్లం అయినా మేనేజ్ చేయటం కష్టం అవ్వేది హాస్పిటలైజేషన్ లేకుండా. కానీ ఇప్పుడు అన్ని మెడిసిన్స్తో, అడ్వాన్స్డ్ హాస్పిటలైజేషను లేకపోతే రీసెర్చ్తో అన్నీ మేనేజ్ అయిపోతూ ఉన్నాయి. అంటే అదనంగా సడన్గా కొంతమందికి వీసాలు ఈ కండిషన్స్ వల్ల సీరియస్ కాకపోయినా ఆ వీసా ఆఫీసర్కి అనిపిస్తే చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి.
ట్రంప్ తొలి రూల్ వల్ల 47 లక్షల మెడికైడ్ లేదా చిప్ లబ్ధిదారులు కవరేజీని కోల్పోయారు. ఇప్పుడు డయాబెటిస్, ఒబేసిటీలను ఈ రూల్లో చేర్చడంతో చాలామంది భారతీయులు ఆసియా నుంచి వచ్చే వలసదారులపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మన దేశంలో 10 కోట్ల మంది డయాబెటిస్ పేషెంట్లున్నారు. ఊబకాయం ఉన్న భారతీయ, ఆసియా వలసదారులు వీసాలు పొందడంలో ఇకపై చాలా ఇబ్బందులు పడాల్సి రావచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. H-1B green card process మరింత కష్టం కావచ్చు. వృద్ధ తల్లిదండ్రులు, వికలాంగ పిల్లలు ఉన్న కుటుంబాలపై ఇది ఎక్కువ ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది. దీనివల్ల కొందరు స్వేచ్ఛగా చికిత్స చేసుకునేందుకు భయపడే పరిస్థితి వస్తుంది. ఇది ప్రజల అనారోగ్య సమస్యల్ని మరింత పెంచొచ్చు అనేది నిపుణుల అభిప్రాయం.